తో మాట్లాడి ఆ తర్వాత తన యొక్క కుమారుడైనటువంటి అంగదుడి విషయంలో జాగ్రత్తగా తల్లి లేని పిల్ల తండ్రి లేని పిల్లవాడు కనుక నాకు ఒక్కడే కుమారుడు అనాథగా మిగలకూడదంటే అప్పుడు సుగ్రీవుడికి రామచంద్రమూర్తి అంగదుడిని అప్పజెప్తారు తాను రా ఎప్పుడైతే అగ్నిసాక్షికమైన స్నేహం చేశారో అగ్ని సాక్షిగా స్నేహం చేసిన సందర్భంలో ఆ రామచంద్రమూర్తి ఇచ్చిన మాట ప్రకారం వాలిని సంహరించారు సుగ్రీవుడికి కిష్కింధ రాజ్యాన్ని ఇచ్చి పట్టాభిషేకం చేశారు తనకి వనవాసం అనేటువంటి నియమం ఉండడం వల్ల అరణ్యంలో ఉండవలసినటువంటి రామచంద్రమూర్తి పట్టణంలోకి రాలని లక్ష్మణస్వామిని పంపించి ఆంజనేయ స్వామి లక్ష్మణస్వామి సహాయంతో సుగ్రీవుడికి రాజ్యాన్ని పట్టాభిషేకం చేశారు ఆ తర్వాత రామచంద్రమూర్తి చెప్పారు ఆయన ఇప్పుడు వర్షాకాలం నువ్వు చాలా కాలం సుఖం లేకుండా భోగాలు లేకుండా భార్య దగ్గర లేకుండా చాలా కష్టపడ్డావు ఈ నాలుగు నెలలు అంటే వర్ష ఋతువు వెళ్ళిపోయి కార్తీక మాసం వచ్చే వరకు అంటే వర్ష ఋతువులో మామూలుగా మనం చూస్తాం కదా శ్రావణం భాద్రపదం ఆశ్వీజం కార్తీకం ఈ నాలుగు మాసాలు చాతుర్మాసల్యం చేస్తాం మనం ఎప్పుడు కూడా ఎక్కడికి కదలకుండా ఉండే పరిస్థితి పూర్వకాలంలో ప్రతి వాళ్ళు చేసేవాళ్ళు చాతుర్మాస వ్రతం ఇప్పుడు కేవలం యతీశ్వరులు సన్యాసులు మాత్రమే చేస్తున్నారు కానీ ప్రతి గృహస్థు కూడా చాతుర్మాస వ్రతం చేయాలని సంప్రదాయం చెప్తోంది అంటే నాలుగు మాసాలు కదలకుండా ఉన్న చోటే ఉండి అనుష్ఠానం చేసుకోవాలి భగవంతునికి సంబంధించిన ఏదైనా ఆరాధన కానీ అభిషేకం కానీ ఏదైనా గ్రంథం పారాయణ చేసుకోవడం కానీ గురువుల దగ్గర వేదాంతాన్ని వినడం కానీ చెయ్యాలి యతీశ్వర్లు కూడా చాతుర్మాస వ్రతం చేసినప్పుడు ప్రతిరోజు కూడా బ్రహ్మసూత్రాలు యోగవాసిష్టము వివేక చూడమని లేదా భగవద్గీత ఇటువంటివి తత్వశాస్త్రానికి సంబంధించిన వేదాంత విషయాల్ని ఆ నాలుగు నెలలో కూడా వినాలి ఆయన వారు చెప్పాలి వీరు వినాలి ఇది పద్ధతి అయితే రామచంద్రమూర్తి ఏం చెప్పారంటే సుగ్రీవుడికి చాలా రోజులు భోగభాగ్యాలు లేకుండా ఉన్న కారణంగా నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు ఇప్పుడు సుఖంగా ఈ వర్షాకాలం వెళ్ళిపోయే వరకు నువ్వు హాయిగా కిష్కిందలో భార్యా పిల్లలతో సుఖంగా ఉండు వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత అంటే కార్తీక మాసం ప్రారంభమైతే ఆ సమయంలో నువ్వు వస్తే సీతాన్వేషణ చేయవచ్చు అని చెప్పి పంపించారు అయితే చెప్పినప్పుడు సాధారణంగా పశుపక్షాదులకు ఉండే లక్షణం ఎట్లా ఉంటుంది మానవుడికి పశుపక్షాదులకి భోగంలో తేడా ఉంటుంది అంటే శారీరకమైనటువంటి వ్యామోహాలు భోగము అనేటువంటిది పశు పక్షులు పశువులకు ఎక్కువగా ఉంటాయి ఆ పశుజాతికి చెందినవాడే కనుక సుగ్రీవుడు నాలుగు నెలలైనా కూడా తిరిగి రాలేదు అదే రకంగా ఉన్నట్ట రాజ్యం ప్రాప్తం యశస్యవ కౌలి అభిర అభివర్ధిత మిత్రాణం సంగ్రహశేష తద్భవాన్ కర్తుమర్హతి యోషు మిత్రేషు కాలజ్ఞ సతతం సాధు వర్తతే రామచంద్రమూర్తి విషయంలో పట్టించుకోకుండా కేవలం తన భోగాల గురించి ఆలోచిస్తున్నటువంటి సుగ్రీవుడు ఇట్లా ఆలోచిస్తున్నట్టుగా రామచంద్రమూర్తి గ్రహించారు అయితే ఆంజనేయ స్వామి ఏం చేశారట ఎప్పుడైతే నాలుగు నెలలు పూర్తయినాయో సుగ్రీవుడికి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు నువ్వు రామచంద్రమూర్తికి మిత్రసాహ మిత్రధర్మం ప్రకారం మిత్రలాభం ప్రకారం నువ్వు మూర్తి ద్వారా లాభం పొందావు రాజ్యం పొందావు నీ శత్రువుని పోగొట్టుకున్నావు సుఖం వైభవం పొందుతున్నావు కానీ అన్నీ మర్చిపోయి చాలా ఇదవుతున్నావు రామచంద్రమూర్తి ఆగ్రహం ఎంత శక్తి ఉందో అనుగ్రహం అనుగ్రహం ఎంత శక్తి ఉందో ఆగ్రహం కూడా అంత శక్తి ఉంటుంది కనుక రామచంద్రమూర్తి కోరణ కో కోపానికి కారణం కావద్దని హితవు చెప్పాడు ఆంజనేయ స్వామి అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామితో సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు నేను చేసిన తప్పే ఉంది నేను చేసే ఏర్పాట్లు చేస్తున్నాను అన్నారు కాదు కాదు నువ్వు త్వరపడమంటే వెంటనే ఆ సైన్యం కొంతమంది వానరులను పిలిచి చెప్పాట వానర ముఖ్యులతో ఈ భూమండలంలో ఉండేటువంటి సమస్తమైన వానరులు బలూకాలు కొండెంగలు ఇవన్నీ అంటే కోతులు కొండముచ్చులు ఎలుకబంటలు వీరందరినీ కూడా కిష్కిధ నగరానికి రమ్మని కబురు చేశాడు చెప్పేటప్పుడు ఏం చేశాడు పదిహేను రోజుల్లో కనుక నా మాట విని తిరిగి రాకపోతే మీరు సైన్యాన్ని తీసుకొని రాక అంటే మీ అంతా తీసుకొని హిమాలయ పర్వతాల నుంచి కింద వరకు సముద్ర ప్రాంతం వరకు ఉండే సమస్తం అఖండ భారతంలో ఉండేటువంటి వానరులు కొండముచ్చులు ఎలుకబంట్లు రమ్మని చెప్పాట కోటా అని ఉన్నారు వీళ్ళకి సమయం ఎంత ఇచ్చాడు పదిహేను రోజులు సమయం ఇచ్చాడు ఈ పదిహేను రోజుల్లో కనుక ఇది కాకపోతే మేం అన్నారట ఇదే విషయాన్ని నేను చేశాను కదా అని అప్పుడు ఆంజనేయస్వామి యొక్క అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి గురువు అని చెప్తున్నా కదా హనుమత్స్వామి గురువుగా ఉన్నటువంటి ఆ సందర్భంలో కృష్కంధ కండలో సుగ్రీవుడి పనిచేశాడ అయితే రామచంద్రమూర్తి వర్షాకాలం అయిపోతుందని తెలుసుకొని నాలుగు మాసాలు చాలా కఠినంగా గడిపేట ప్రసరవణగిరి అని ఒక పర్వతం ఉంది కిష్కింధా నగరానికి దూరంగా ప్రసరవణగిరి అని ఉంది ఆ వర్షాకాలం మొత్తం కూడా వర్షం బాగా పడుతుంటుంది అక్కడ ఒక గుహ ఉందట ఆ పర్వతం మీద ఒక గుహ ఉంది ఆ గుహలో ఉంటూ మిగతా సమయంలో బయట ఉంటూ రామచంద్రమూర్తి ఆ సీతా సీతాన్వేషణ కోసం సమయం రాలేదని ప్రతీక్షిస్తున్నారట దుఃఖంలో ఉన్నారట వర్షాకాలం ఆకాశం వర్షిస్తోంది రామచంద్రమూర్తి హృదయం కూడా వర్షిస్తోంది దుఃఖంతో సీతాదేవిని కనుగనలేకపోయాననేటువంటి ఆవేదనతో ఇట్లా ఉన్న సందర్భంలో ఇక్కడే దేవి భాగవతంలో అందమైన మాట చెప్పారు ఏంటంటే ఎప్పుడైతే ఈ వర్ష ఋతువు శరదృతువు ఋతువు వచ్చిందో శరత్ ఋతువు సందర్భంలో నారద యోగిందులు వారు వచ్చారట ఎవరి దగ్గరికి ప్రసరవనగిరి పర్వతం మీద ఉండేటువంటి రామ సీ రామలక్ష్మణుల దగ్గరికి ఎందుకయ్యా దుఃఖపడుతున్నావు అంటే ఏం చెప్పమంటావు నా దుఃఖం అనుభవిస్తే కానీ తెలీదు సీతాదేవిని రావణుడు అపహరించాడు ఆ సీతాదేవి ఇంకా జీవించుందా లేదా తెలుసుకునేటువంటి పరిస్థితి నాకు వచ్చింది కనుక ఈ బాధ ఉంది అంటే అప్పుడు నారద యోగిందుల వారు చెప్పారట అమ్మవారిని కనుక నువ్వు ఉపాసించినట్లయితే జగన్మాతని కనుక ఉపాసించినట్లయితే సీతాదేవి యొక్క జాడ తెలుస్తుంది నీకు విజయం కలుగుతుంది తిరిగి సీతాదేవిని నువ్వు పొందగలవు అని సూచించారట ఎవరు నారద యోగిందుల వారు అయితే ఏం చెయ్యాలంటే దేవీ భాగవతం పారాయణ చేయి దేవీ భాగవతాన్ని తొమ్మిది రోజులు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కనుక భాగవతం పారాయణ చేసినట్లయితే తప్పకుండా నీకు అమ్మవారు జ్ఞానం ఇస్తుంది అమ్మవారు లోకాన్ని చూపిస్తుంది అని జగన్మాత ఆ జగన్మాత అయినటువంటి ఆ భవానీదేవి దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని కలుగుతుందని నారదులు చెప్తే అప్పుడు నారద యోగందులు వారి మాట విని నవరాత్రులు ప్రారంభమైన శరదృతువు నవరాత్రులు అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు ప్రారంభ సమయంలో అప్పుడు నారద యోగిందులు వారు చెప్పిన కారణంగా దేవీ భాగవతం పారాయణ చేశారట రామచంద్రమూర్తి లక్ష్మణస్వామిని ఎదురుగా కూర్చోబెట్టుకొని ఆ దుర్గాదేవికి సంబంధించిన ఆరాధన దేవీ భాగవతం పారాయణ చేశాడు తొమ్మిది రోజులు ఆ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి అంటున్నారు ఒక్కసారి నాయనా లక్ష్మణ లక్ష్మణ నువ్వు కిష్కింధా నగరానికి వెళ్ళు నేను నగరంలోకి వెళ్ళకూడదు నీకు ఆ నియమం లేదు కనుక నువ్వు కిష్కింధా నగరంలోకి వెళ్ళి ఆ రా ఆ సుగ్రీవుడికి చెప్పు నువ్వు నాకు ఏం మాట ఇచ్చావు ఏం చేస్తున్నావు నాకు వర్షాకాలం వరకు వెళ్ళమని నేనే కదా చెప్పింది సీతాన్వేషణకి ఆలస్యం అవుతోంది కదా నువ్వు ఇంకా మనసు పెట్టుకోలేదని గచ్చ సుగ్రీవ నాయనా సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళు త్వయా వీరమహాబల మమ యద్రూపం బ్రూయాశ్చైవ ఇదం వచి పంథ ఏన వాళీ హతోగత సమయే తిష్ట సుగ్రీవ మా వాళీ పధమన్వగా ప్రకట ప్రకటరవరణేర్వాళీ శరణే నిహతో ఇ మయ రామచంద్రమూర్తి సుగ్రీవుడికి సందేశాన్ని పంపిస్తున్నాడు ఏం పంపిస్తున్నాడు ఆయన మిత్రద్రోహానికి పాల్పడవద్దు ఆయన సుగ్రీవ మిత్రద్రోహానికి పాల్పడవద్దు ఎందుకంటే నువ్వు ఇంతకుముందు నాకు ఒక ప్రతిజ్ఞ చేశావు మిత్ర సహాయం చేసినటువంటి నాకు ప్రతిజ్ఞ కృతజ్ఞతాపూర్వకంగా సీతాదేవిని వెతికి పెడతానని చెప్పావు దీనికి నేనే నాలుగు మాసాలు అనుమతి ఇచ్చా అయితే నువ్వు వెళ్ళిన వెళ్ళినట్టుగా ఉన్నావు తిరిగి రాలేదు సీతాదేవి యొక్క మార్గాన్ని సీతాదేవిని అన్వేషణ